బాబా, మీ చెల్లిని పిల్లల్ని తీసుకుని అరకు వెళ్తున్నాను, కెమెరా ఒకసారి ఇస్తావా? రీల్ నేను వేయించుకుంటాను. వదిని, ఈ గాజుకాయలో ఐస్ వాటర్ వేసేవా? ఉన్న పళంగా ఊరు వెళ్దాం అన్నాడు మీ అన్నయ్య. చెప్తే ఎండో అలిగే బిడ్డతోని చెలిగే గుడ్డుతోని ఏగటం కష్టం నీకు తెలిసిందే కదా. గ్యాస్ కట్టేసావా? బ్యాగ్ ఏంటి ఎంత బరువుగా ఉంది, ఏమెట్టు దీంట్లో? ట్రైన్లో తింటాకి జంతుకులు పోకుండా చేశాను, పులిహోర కూడా పెట్టాను. ఇంటి తలమా కుండీ కింద ఎట్టండి, ఎక్కడన్నా పోయిందంటే ఇబ్బంది పడిపోతాం మళ్ళీని. అంత గట్టిగా అరుస్తావేంటి? టోమ్కేసి ఊళ్ళో అందరికీ చెప్పుకోని. ఏండి జాంపళ్ళు తీసుకోండి, చందమామ బుక్ ఒకటిని స్వాతి బుక్ ఒకటి ఇవ్వండి. ఎంత? పది రూపాయల. ఏ ఊరండి? మండపేట కలవపు సెంటర్ దగ్గర మా వాళ్ళు ఉంటారండి. జంతికలు తింటారా? నైట్కి వైజాగ్లో మా వాళ్ళ ఇంట్లో ఉండిపోయి పొద్దున్నే అరకు బండి ఎక్కేస్తామండి. బాగున్నానా? జంతికలు తింటారా? బాబు మాకు ఫోటో తీవా? దా. అందరూ చూస్తుంటే భుజం మీద చెయ్యెత్తారేంటండి, బాగోదు అలాగా. ఆకలేస్తుందమ్మా? చలి చంపేస్తుంది. పిల్లలు ఎప్పుడే పడుకుపోయారా? ఇంటి మీద బెంగ వచ్చేస్తుంది నాకు, రేపు వెళ్ళిపోదామండి. ఒరే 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 ఒరే, ఫోటోలు ఎలా అవుతాయి చూద్దాం. వెనకాల డోర్ ఓపెన్ చేసావా? తెంగరోడు తలంబరాలు ఇస్తే తలుపు వెనకాల నోట్లో వేసుకున్నాడంట. ఎక్కడ దొరికాడేటి మనకే?